హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో ఒక ఇంపార్టెంట్ పర్సన్గా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టుడే ఒక టాపిక్ గురించి తెలుసుకుంటున్నాము. అది ఏంటంటే POWER OF RESPONSIBILITIES. Friends, ప్రతి ఒక్కరు లైఫ్లో ఫేస్ చేయాల్సిన విషయం ఏమైనా ఉంది అంటే అది ఇదే ఫ్రెండ్స్, రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు. ఫ్రెండ్స్, రెస్పాన్సిబిలిటీస్ అంటే ఒక వ్యక్తి ఒక పనిని వేరే వారికి చెప్పకుండా తనంతట తానే ఇది నా పని, నేనే చేయాలి అని చేసే పనిని బాధ్యత అంటారు. ఈ బాధ్యత అనేది ఇప్పుడున్న యువతకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఎందుకంటారా, మనం కూడా ఒక ఏజ్ అంటూ వచ్చాక కొన్ని రెస్పాన్సిబిలిటీస్ని ఫేస్ చేస్తూ జీవితాన్ని కొనసాగించాలి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్, అమ్మ బాధ్యత ఏంటంటే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యకరమైన ఆహారం పెడుతూ వారిని ఆరోగ్యంగా ఉండేటట్లు చూడడం. నాన్న బాధ్యత ఏంటంటారా, బయట తన పనులను చూసుకుంటూ ఇంట్లో వాళ్ళకి ఏం కావాలో వాటిని సమయానికి అనుగుణంగా వారికి అందించడం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి ఫ్రెండ్స్. ఓయ్ ఫ్రెండు, ఇది నీకే, ఏమంటావా? నీవు అమ్మాయి అయితే ఒకసారి అమ్మ బాధ్యతని మోసి చూడు, అప్పుడు తెలుస్తుంది అమ్మ కష్టం విలువ. ఒకవేళ నువ్వు అబ్బాయి అయితే ఒకసారి నాన్న బాధ్యతను మోసి చూడు, అప్పుడు తెలుస్తుంది నాన్న మనల్ని సంతోషంగా ఉంచడానికి బయట ఎంత కష్టపడుతున్నాడో అని. కానీ వాళ్ళు ఇన్ని చేసినా వాళ్ళ కష్టాన్ని మనకెప్పుడు చెప్పరు. అది వాళ్ళ సంస్కారం, అది వాళ్ళ విలువ అంటే. ఫ్రెండ్స్, ఇవన్నీ మర్చిపోవడానికి వాళ్ళు ఇంకో పని కూడా చేస్తారు. అది ఏమో తెలుసా? మనం పోయి వాళ్ళ దగ్గర అరగంట సంతోషంగా మాట్లాడితే చాలు, వాళ్ళు పడిన కష్టాన్నంతా మర్చిపోతారు. అది ప్రతి అమ్మ నాన్న కోరిక మరియు ఆకాంక్ష. చూడండి, కష్టంలో కూడా మన సంతోషాన్ని వాళ్ళు కోరుకుంటారు. అది వాళ్ళకు మన మీదున్న ప్రేమ అంటే. ఫ్రెండ్స్, అమ్మ కోపం కడుపు నింపడానికి, నాన్న కోపం నిన్ను బాగుపడేలా చేయడానికి, మరియు చెడు మార్గంలో పోకుండా మంచి మార్గంలో పోవడానికి. ఇన్ని చేసిన వాళ్ళకి మనల్ని కోపంతో రెండు మాటలు అనే హక్కు లేదా? ఎక్కడ కోపం ఉంటుందో అక్కడ ప్రేమ పక్కా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు అమ్మ నాన్న గుర్తుకు వచ్చింటే కమెంట్ బాక్స్లో I love mom and dad అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చింటే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా అమ్మా నాన్న విలువ తెలియజేయాలనుకుంటే ఇప్పుడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే వీడియోలో మన వీడియోలకి 1 మంత్ గ్యాప్ ఎందుకు వచ్చింది అండ్ అలాగే మీకు చాలా ఇంపార్టెంట్ అయిన ఒక టాపిక్ గురించి చెప్పబోతున్నా అండ్ ట్విస్ట్ కూడా ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే వీడియోని మిస్ కాకండి ఫ్రెండ్స్. అండ్ అలాగే తమ కష్టాన్ని పిల్లలకు తెలియజేయకుండా, తమ బాధ్యతల్ని కష్టాలని వేరే వాళ్ళకి కనబడకుండా కష్టపడే ప్రతి యువతకు, ప్రతి తల్లిదండ్రికి వీడియో అంకితం.
And thank you for watching this video. Bye friends, Jai Hind.